Q9 న్యూస్కు స్వాగతం. Nizamabad జిల్లాలో ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా వ్యభిచారం నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని సిసిఎస్ ఏసీపీ నాగేంద్రచారి హెచ్చరించారు. ఈ మేరకు బుధవారం జిల్లా కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుకునే అమ్మాయిలను కొందరు వ్యభిచార కూపంలోకి లాగుతున్నారని వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆర్థిక ఇబ్బందులను ఆసరాగా చేసుకుని మభ్యపెడుతున్నారన్నారు. చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు నిర్వహిస్తే తమకు సమాచారం ఇవ్వాలన్నారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు బయటికి ఇవ్వబోమని తెలిపారు.
ఈ ఆర్గనైజ్డ్గా కొంతమంది చేస్తున్నారు. ఎవరైతే నమ్మి సిటీకి వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళతోటి పాటు పనిచేసినప్పుడు వాళ్ళకి ఏదైనా అనుకోని ప్రమాదాలు జరుగుతాయి. తర్వాత రోగాల బారిన పడడం, లేకపోతే వాళ్ళ హింసకు గురి కావడము, లేకపోతే వాళ్ళ చేతులలో ఇంకేదైనా ప్రమాదానికి గురి కూడా కావచ్చు. కాబట్టి ఎవరు కూడా ప్రాస్టిట్యూషన్ చేసే వాళ్ళతోటి పరిచయం పెంచుకొని కానీ, వాళ్ళ తోటి పరిచయం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి రావడం కానీ చేయొద్దు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా బయటపడితే వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన మహిళలకు ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే పోలీసులకు తెలియాలి. అట్లాంటి వాళ్ళని అవాయిడ్ చేయాలని కోరుతున్నాం. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.